అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా ఈ రెండు కలిపి తీసుకున్నారంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. రక్తహీనత ఉన్నవాళ్ళు రక్తం బాగా పట్టి గుండె ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే చర్మం కాంతివంతంగా అవుతుంది. అలాగే హెయిర్ కూడా చాలా మంచిదండి. ఇది జ్ఞాపక శక్తి పెంచుతుంది. దీంట్లో విటమిన్ సి, ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. కండరాలు కూడా బాగా బలపడి చాలా హెల్దీగా ఉంటారు. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ. ఇక్కడ నేను ఒక 2 పొమోగ్రనేట్ తీసుకున్నానండి. దానిమ్మకాయలు తీసుకొని ఇలా గింజలు తీసి పెట్టుకున్నాను. ఒకటి బీట్రూట్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా పొట్టు తీసి కడుక్కొని ఇలా చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. రెండు ఇలా తీసి పెట్టుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో ఇంకేమి వేయనవసరం లేదు. ఇవి రెండు జస్ట్ వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొద్దిగానే నీళ్ళు వేస్తున్నానండి. కొద్దిగానే వేసుకోండి, మరి ఎక్కువ అవసరం లేదు. మీకు కన్సిస్టెన్సీ అనేది చూసుకొని వేసుకోవటమే. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని వడకట్టుకోవాలండి. వడకట్టుకుంటే జ్యూస్ చాలా బాగొస్తుంది. ఇలా వడకట్టుకొని తీసుకోండి. మీరు కావాలంటే దీంట్లో ఇది వడకట్టిన జ్యూస్లో మీరు లెమన్ అయినా వేసుకోవచ్చు కావాలంటే. దీంట్లో లెమన్ ఏం అవసరం లేదండి. మనం దానిమ్మ గింజలు వేసాం కదా, దాంట్లోనే విటమిన్ సి మనకు లభిస్తుంది పుష్కలంగా, అవసరం లేదు. మీరు కావాలంటే హనీ వేసుకోవచ్చండి. చక్కెర అలాంటివి మాత్రం వేసుకోకండి. చక్కెర ఎప్పుడు వాడొద్దండి ఇలాంటి జ్యూస్లలోకి. హనీ వేసుకోవచ్చు, హనీ కూడా స్కిప్ చేయొచ్చండి, ఏం అవసరం లేదు. ఈ దానిమ్మ గింజలలో స్వీట్ ఉంటుంది కదా, మనకి కొద్దిగా స్వీట్గానే ఉన్నాయండి. ఏం అవసరం లేకుండా ఇలా చేసుకొని తీసుకున్నారంటే, రోజు ఒక గ్లాస్ తీసుకున్నారంటే చాలా మంచిది. పిల్లలైనా కానీ చక్కగా తాగేస్తారండి. పిల్లలకి ఇచ్చినా కానీ వాళ్ళకి జ్ఞాపక శక్తి మంచిగా మెరుగుపడుతుంది, చాలా బాగుంటుంది. అలాగే స్కిన్ గ్లో అవుతుంది, చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి.
ఒక గ్లాసు బూడిద గుమ్మడికాయ జ్యూసు పరిగడుపున తీసుకున్నామంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. రక్తపోటును నియంత్రిస్తుంది, చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, అలాగే గుండె జబ్బులు రాకుండా చూస్తుంది, రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచి చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, శరీరం నుండి హానికరమైన వ్యర్థాలను తొలగిస్తుంది, శరీరాన్ని చల్లబరిచి హైడ్రేట్గా ఉంచుతుందండి, శరీర బరువును కూడా తగ్గిస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇలా పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా రోజు ఒక గ్లాస్ తీసుకున్నారంటే చాలా మంచిదండి. ముందుగా ఇక్కడ నేను ఒక బూడిద గుమ్మడికాయ తీసుకున్నాను. మంచిది ఇలాంటిది తీసుకోండి. తీసుకున్న తర్వాత మంచి కడుక్కొని ఇలా కట్ చేసుకుంటున్నాను. ఒక కాయ తీసుకోండి. ఒక వారం రోజుల పాటు తీసుకున్నారంటే చాలా మంచిది. ఇలా ఒక చిన్న ముక్క ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ లోపల విత్తనాలు తీసేస్తున్నాను. ఈ విత్తనాలు ఇలా తీసేసుకున్న తర్వాత రోజు ఒక్క ముక్క ఇలా జ్యూస్ చేసుకొని తాగారంటే చాలా మంచిదండి. ఇలా విత్తనాలు తీసేసుకున్న తర్వాత ఇది మిగతాది ఉంటుంది కదండి, నేను కాయ మొత్తం తీసుకున్నాను కాబట్టి ఇలా ఒక కవర్తోని ఇలా క్లోజ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుందండి. 1 వీక్ వరకు అయినా కానీ 4-5 రోజుల వరకు అయినా కానీ నిల్వ ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు కొద్దిగంత తీసుకొని కట్ చేసుకొని జ్యూస్ చేసుకొని తాగటమే. నేనైతే ఇలాగే చేస్తుంటాను. ఇప్పుడు ఈ ముక్కని పైన ఇలా తొక్క తీసేస్తున్నాను. ఈ తొక్క తీసేసిన తర్వాత ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా నైఫ్తో తీసేయండి. చాక్తో తీసేసుకున్న తర్వాత దీంట్లో మిక్సీ జార్ తీసుకొని ఇలా బ్లెండర్ జార్ తీసుకున్నానండి. తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవటమే. దీంట్లో ఏమీ వేసుకోవద్దు, హనీ కానీ లెమన్ కానీ ఏది వేసుకోకుండా జస్ట్ ఇది ఓన్లీ ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్నే ఇలా మిక్సీ పట్టుకొని తాగటమేనండి. చాలా మంచిది. నెలలో ఒక వారం రోజులు తాగినా కానీ మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. లేదా మీరు రోజు తాగినా కానీ వీలున్న వాళ్ళు దొరికిన వాళ్ళు రోజు తాగినా కానీ చాలా మంచిది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో నీళ్ళు ఏమి వేయనవసరం లేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే వేయకుండానే ఇలా మిక్సీ పట్టాను. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా కొద్దిగా వడకడుతున్నానండి. ఇది పిల్లల కోసం చేస్తున్నాను. ఫస్ట్ ముందుగా ఇది పిల్లల కోసం చేసి ఇచ్చిన తర్వాత నేనైతే అలాగే మిక్సీ పట్టుకొని తాగేస్తాను. ఇలా కొద్దిగా వడకట్టుకుంటే దాంట్లో గింజలు కూడా ఉంటాయి కదండి, కొద్దిగా ఏమైనా ఇలాంటిది ఉంటే ఏమీ లేదు, కానీ కొద్దిగా ఇలా వడకట్టుకుంటే చాలా క్లియర్గా చాలా చక్కగా వస్తుంది జ్యూస్ అనేది. ఇలా వడకట్టుకున్న తర్వాత జ్యూస్ చూడండి ఇలా ఉంటుంది. మీకు ఇంత చిక్కగా వద్దు అనుకుంటే ఆ మిక్సీ పట్టుకునేటప్పుడే కొద్దిగా నీళ్ళు వేసుకోండి, సరిపోతుంది. లేదా ఇలాగైనా సరిపోతుంది. దీంట్లో ఉప్పు కానీ ఏవి అని కానీ నిమ్మరసం కానీ ఏమీ అవసరం లేదండి. ఇలాగే చేసుకొని తాగేసేయటమే. ఇలా రోజు ఒక గ్లాసు ఇంట్లో పిల్లల నుండి పెద్దల వరకు ఎవరికైనా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ బీపీ ఉన్న వాళ్ళు కానీ అందరికీ చాలా మంచిగా పనిచేస్తుంది. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.